కుంభరాశి వారికి 24, 25, 26 తేదీలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి అండి కష్టాలు తీరే రోజు వచ్చని చెప్పవచ్చు. ఈ 3 రోజులు కూడా కొంచెం బాగానే ఉంటుంది. అలానే కాకుండా ఒక 80% బాగుంటుంది, 20% బాగాలేదండి. 3 రోజులు కూడా బాగాలేదంటే కూడా ఇక్కడ పెద్ద పెద్ద సమస్యలు ఏం రావు, చిన్న చిన్న సమస్యలే వస్తాయి. వాటిని ఏంటంటే కనుక మీరు కోరి తెచ్చుకునే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఎలా అంటే చూడండి, దూర ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ లేకుండా వెళ్ళడం, వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్ళేసి గాయపడే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి ఈ 3 రోజులు. కాబట్టి ఆ ఒక్క జాగ్రత్తను వహించండి, మిగతా అంతా కూడా బాగానే ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు వస్తాయి. కొంచెం ఏంటంటే అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. పెద్ద అనారోగ్యం అయితే ఇక్కడ కాదు, చిన్న అనారోగ్యం వచ్చే సమస్యలు అయితే ఉన్నాయి. తద్వారా మీరేంటంటే అది పోగొట్టుకోగలుగుతారు. ఈ వాహనం నడిపేటప్పుడు, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు, ఏదైనా ఒక పెద్దగా కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ వేసుకోవడం ఇలాంటివి చేస్తే మీ రాశి పరంగా కొంచెం బెటర్ అని ఒక రకంగా చెప్పవచ్చు. కాబట్టి జాగ్రత్తలను ఖచ్చితంగా మీరు పాటించండి. ఇక అలానే కాకుండా ఇంకో ఎవరితోనైనా సరే పర్సనల్ విషయాలను షేర్ చేసుకుంటారు కదా, అంటే మీకు తెలిసిన వాళ్ళకి మీ విషయాలు చెప్తుంటారు కదా, చెప్పేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించండి. అలానే కాక ఎదుటి వాళ్ళు ఎలాంటి వారో పసిగట్టగలుగుతారు. వాళ్ళ మనసులో ఏముంటుందో తెలుసుకునేంత తెలివితేటలు ఈ కుంభరాశి వారికి అధికంగా ఉంటాయి. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్లయితే చాలా తెలివి ఎక్కువగా ఉంటుంది కుంభరాశి వారికి. ఏదైనా చూస్తే దాన్ని టక్కున అని చెప్పేసి అంత టాలెంట్ అనేది వీళ్ళలో ఉంటుందన్నమాట. అలానే కాకుండా వీరికి కష్టాలు ఎక్కువ ఉన్నప్పటికీ కష్టాలను దాటుకొని ముందుకు వెళ్ళే పోతారనమాట. అలానే కాకుండా లైఫ్లో స్థిరపడాలనుకుంటారు. ఆ స్థిరత్వం కోసం చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ కొన్నిసార్లు ఆ ప్రయత్నాలు ఫలించకపోవచ్చు అని కూడా ఒక రకంగా చెప్పవచ్చు. కుంభరాశిలో ఉండే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా లైఫ్లో స్థిరపడే అవకాశం అయితే ఉంటుంది. శని వల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుంది, కానీ శని కూడా కొంచెం మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పవచ్చు. ఈ 3 రోజులు కూడా మీకు ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు చూసుకుందామండి. నార్మల్గా చూసుకుంటే 24వ తేదీ మనకేంటంటే, ఇక్కడ 24వ తేదీ మనకేంటంటే నవమి వస్తుంది, మంగళవారం వస్తుంది. మంగళవారం వస్తుంది కాబట్టి నవమి చాలా అద్భుతం అని చెప్పవచ్చు. ఈరోజు కొద్దిపాటి నవమి గడియలు ఈరోజు ఉన్నాయి కాబట్టి మీరు ఏంటంటే కుదిరితే మీకు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, మీరు జీవితంలో ఒక మెరికల్ జరుగుతుంది. ఇంకా ఆంజనేయ స్వామికి కోతులు గిన కనిపించినా కానీ ఏమన్నా పండు ఏదైనా సరే మీకు ఇవ్వండి. మీకు ఏమైనా శని ఉన్నా కానీ పోతుంది. ఆంజనేయ స్వామి చుట్టూ తిరగడం వల్ల మీకు శని ఉంటే పోతుంది. ఆరోగ్యంగా అష్ట కష్టాల నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. మీరేం చేయండి, మీరు ఆంజనేయ స్వామి చుట్టూ తిరిగేటప్పుడు ఆంజనేయ స్వామిని భక్తి పూర్వకంగా నమ్మకంతో మొక్కండి. కంపల్సరీ మీ కోరిక నెరవేరుతుంది. ఆంజనేయ స్వామి నమః అని చెప్పేసి అనుకోండి అనమాట. ఇది ఒక్కటి మాత్రం చూసుకోండి, మీదంతా కూడా బాగుంటుంది. కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. గుర్తుపెట్టుకొని రోజు మీరు ఆంజనేయ స్వామికి అలాగే కోతిగిన కనిపిస్తే ఏమన్నా పెట్టండి, మీకైతే మంచి జరుగుతుంది. మీకు అనుకోకుండా సిచ్యువేషన్స్ జరుగుతాయి కూడా, వాటి నుండి బయటపడగలుగుతారు. కాబట్టి జాగ్రత్తను తప్పకుండా తీసుకోండి. ఒకవేళ ఆంజనేయ స్వామికి కోతి రూపంలో ఉంటాడు కాబట్టి ఆ విధంగా మంగళవారం రోజు ఈ విధంగా ఆంజనేయ స్వామికి ఆలయానికి వెళ్ళి దీపారాధన కూడా చేయండి. మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. దైవానుగ్రహం పుష్కలంగా కలుగుతుంది. దైవాగ్రహం ఉన్నదనుకోండి అద్భుతాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి పరంగా 24వ తేదీన చక్కగా ఉండబోతుంది. విద్యార్థులకు కావచ్చు, వృత్తి ఉద్యోగాలకు కావచ్చు, అన్ని విధాల రంగాల వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలానే కాకుండా భార్యాభర్తల మధ్య చిన్నపాటి అపార్థాలు వస్తాయన్నమాట. మాట్లాడేటప్పుడు కొంచెం ఏంటంటే అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. పిల్లలతో టైం స్పెండ్ చేయగలుగుతారు. మీరు చేసే వృత్తి ఉద్యోగాల పరంగా బాగా రాణించగలుగుతారు. పనులన్నీ ఫాస్ట్గా చేసుకోగలుగుతారు. అలానే కాకుండా కొంచెం ప్రయాణం చేసే అవకాశాలు కూడా చేస్తారు. ఇంకా అలానే మీరు చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ని చూస్తారు. కొంచెం లాభం కలుగుతుంది. అలానే కాకుండా ఇక్కడ కొంచెం ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి అది చూసుకుంటే సరిపోతుంది. మిగతాదంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎక్కడ ఇబ్బంది లేదు. చిన్నపాటి ఇబ్బందులు ఉన్నాయి, వాటి నుంచి మీకు విముక్తి కలుగుతుందని చెప్పవచ్చు. ఇంకా 25వ తేదీన చూసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. డబ్బు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. డబ్బు రాదని కాదు ఇక్కడ సమస్య, డబ్బు చేతికి అందుతుంది కానీ ఇక్కడ ఖర్చులు కూడా పెరుగుతాయన్నమాట. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా 10 రూపాయలు మీ చేతిలో ఉంటే 20 రూపాయలు ఖర్చు చేసే అవసరం కూడా రావచ్చు. బుధవారం కాబట్టి దృష్టిలో పెట్టుకొని ఖర్చు చేసుకుంటే మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. ఇంకా తర్వాత ఏంటంటే బుధవారం రోజు బాగా కలిసి వస్తుంది, ఏ ఇబ్బంది కూడా లేదు, చక్కగా ఉండబోతుంది. ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా హ్యాపీగా ఉంటారు. ఇంకో విషయాన్ని గుర్తు పెట్టుకున్నట్లయితే బుధవారం పూట చాలా హ్యాపీనెస్గా ఉంటుంది, హ్యాపీగా ఉండగలుగుతారు. బంధుమిత్రులతో గడిపే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా షాపింగ్లోకి వెళ్ళే అవకాశం కూడా సాయంత్రం కనిపిస్తుంది. 3 గంటల తర్వాత నుంచి మీరేంటంటే షాపింగ్ చేసే అవకాశం ఉంటుంది, ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ఉద్యోగాల పరంగా మీ దీర్ఘంగా ఆలోచించేసి ఉద్యోగం మాకు సరిపోయింది, ఉద్యోగంలో మేము స్థిరపడాలి అన్నట్టు ఏంటంటే ఆలోచించే అవకాశం కూడా ఉంటుందని ఒక రకంగా చెప్పవచ్చు. ఇక మీకు బుధవారం కూడా చక్కగా కలిసి వస్తుంది. అదే ఏంటంటే 25వ తేదీ బాగా అనుకూలిస్తుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. 25వ తేదీ బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే గుర్తుపెట్టుకొని, మనం ముందే చెప్పాం కదా, ఏదైనా విషయాన్ని చెప్పేటప్పుడు ఏదైనా విషయాన్ని పంచుకోవాలనిపిస్తే మాత్రం అది ఒకటికి 2 సార్లు ఆలోచించి వాళ్ళకి చెప్పాలా లేదా, ఇతరులు మా మంచి కోరుతున్నారా చెడు కోరుతున్నారా అన్నట్టుగా మీరు ఆలోచించుకొని మీ పర్సనల్ విషయాలను షేర్ చేసుకోండి. మీకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయి, కొందరితో పంచుకుంటే భారం దిగిపోతుంది అనుకుంటున్నారు. అది కరెక్టే. కాకపోతే ఏంటంటే ఎదుటి వాళ్ళు కూడా మనల్ని అర్థం చేసుకుంటారా, మనకు తగ్గట్టుగా వాళ్ళు సమాధానం ఇస్తారా, ఈ విషయాన్ని మన దగ్గర దాస్తారా, లేకపోతే నలుగురితో చెప్పుకుంటారా అన్నట్టుగా మనం ఏంటి అంచనా వేసేసి చెప్పుకోవాలి. మన మంచి కోరేవారైతే మనకు మంచి చెప్తారండి, మన చెడు కోరేవారైతే మనకు చెడే చెప్తారు ఇప్పుడు. కాబట్టి ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోండి, ఇది చూసుకోండి, మీ రాశిపరంగా ముఖ్యంగా చూసుకోండి. అందరినీ గుడ్డిగా నమ్మేస్తుంటారు, లేని వాళ్ళకు కూడా ఉన్న వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తుంటారు. అలానే కాకుండా మీరు చాలా వరకు కూడా జీవితంలో నష్టపోతుంటారని చెప్పవచ్చు. హెల్పింగ్ నేచర్ వల్ల నష్టపోతారని కాదు, మంచి అలవాటు అండి. అలవాటు అందరికీ ఉండాలి. కుంభరాశి వారికి అయితే ముఖ్యంగా అదైతే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలానే కాకుండా పుష్కలంగా దైవానుగ్రహం ఉందండి మీకు. దేవుడి అనుగ్రహంతో ముందుకు వెళ్ళగలుగుతారు. చాలా బాగుండబోతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. తర్వాత చూసుకున్నట్లయితే 25వ తేదీన బ్రహ్మాండంగా ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి, మిగతా అంతా కూడా బాగానే ఉండే అవకాశం అయితే 25వ తేదీన చక్కగా ఉండబోతారు. 25వ తేదీన ఫ్యామిలీతో బయటకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఫ్యామిలీతో బాగా గడుపుతారు, ఆనందంగా ఉండగలుగుతారు. ఫ్యామిలీ పరంగా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఫ్యామిలీతో దైవ దర్శనానికి వెళ్ళే అవకాశం అయితే ఈరోజు అంటే 25th బుధవారం రోజు విందు వినోదాలలో పాల్గొనే అవకాశం అయితే ఎక్కువగా ఉంటారు, అటెండ్ అవుతారు. అలాగే స్నేహితుల ఇంటికి, బంధువుల ఇంటికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి ఇక్కడ కుటుంబంతో ఎక్కువ గడిపే అవకాశం అయితే కనిపిస్తుంది. ఫ్రెండ్స్తో ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. విశ్రాంతి తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోగలుగుతారు. పనుల పరంగా మీరు అధిక శ్రమ పడాల్సిన అవసరం వస్తుంది. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక 27వ తారీఖు నాడు చూసుకుంటే కనుక మీ ప్రణాళికలన్నీ చక్కగా ఉండబోతున్నాయి. మీ రోజు అనుకూలించే రోజు కాబట్టి చూసుకొని జాగ్రత్త పడండి. అలాగే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకొని ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకండి. నమ్మిన వాళ్ళు మిమ్మల్ని ఎక్కువ మోసం చేస్తారు. నమ్మిన వాళ్ళు నా అనుకున్న వాళ్ళే ఎక్కువగా తీవ్రంగా మీరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారనమాట. అలా ఏంటంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చాలామందికి కుంభరాశిలో జరిగినప్పటికీ కూడా పోనీలే మన వాళ్ళే కదా మనల్ని మోసం చేశారంటే అన్నట్టుగా వాళ్ళతోటే ఇలా మూవ్ అవ్వటం, మళ్ళీ ఏంటంటే వాళ్ళతో నష్టపోవడం ఇలాంటివి చేయకపోవడమే చాలా మంచిది. అలానే వచ్చేసి ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బంది పెడతారు. 26వ తేదీన గుర్తుపెట్టుకోండి, 4 గంటల నుంచి 6 గంటల వరకు కూడా కొంచెం ఏంటంటే ఆలోచనలో పడిపోతారు. అంతా బాగానే ఉంటుంది, తెలియకుండా ఆ ఆలోచనలో ఉంటుంది. దానివల్ల కొంచెం డిప్రెషన్కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆలోచన పక్కన పెట్టండి, ఫ్యామిలీతో చక్కగా టైం స్పెండ్ చేయండి. అలానే కాకుండా ఇంటి పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఈరోజు అంతా కూడా పెండింగ్లో పనులన్నీ చూసుకుంటారు. ఇంటి పరంగా కావచ్చు, మీ పరంగా కావచ్చు. అలానే కాకుండా మీ వృత్తి వ్యాపారాలకు సంబంధించిన పెండింగ్ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. దానికి తోడుగా ఫ్యామిలీతో గడిపే అవకాశాలు కూడా, దైవ దర్శనానికి కూడా వెళ్తారు. కొంతమంది ఏంటంటే సినిమా షికార్లకు వెళ్ళే అవకాశం కూడా క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. అన్ని విధాలుగా కూడా కుంభరాశిలో ఉండే వారికి బాగా కలిసి వస్తుంది. అన్ని కెరియర్ పరంగా చాలా చక్కగా ఉంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు. వీలుంటే ఈ డిసెంబర్ 26th రోజున చాలా బాగుంటుంది. రోజులు అనుకూలిస్తాయి. దానం చేయండి. గ్రహాల మార్పులు ఇంకా మీరు లైఫ్లో దూసుకు వెళ్ళే అవకాశం.